నాకున్న అచంచలమైన విశ్వాసం ఈ మధ్యన సనాతన ధర్మం ఒక వైరస్ దాన్ని అంతం చేస్తాం అంటున్నారు కొందరు గతంలో శ్రీరామచంద్రుణ్ణి మనందరం కొలిచే శ్రీరామచంద్రుణ్ణి కొన్ని దశాబ్దాల క్రితం పాదరక్షలతో కొడుతూ చెప్పులతో కొడుతూ ఊరేగింపుతో తీసుకెళ్లారు మధ్యలో రామాయణం కల్పవృక్షం అని గొప్పగా చెప్తే కాదు కాదు రామాయణం కల్పవృక్షం కాదు రామాయణం విషవృక్షం అని అన్నారు ఈ మధ్యలో మొన్నీ మధ్యలో రామతీర్థంలో శ్రీరామచంద్రమూర్తి విగ్రహం తలడరికేస్తారు గత కొంతకాలంగా కల్తీ నెయ్యతోటి జంతువు కవ్వుతోటి కలిపిన ప్రసాదాలు ఏడుకొండల వాడికి నైవేద్యంగా పెడతారు అదే ప్రసాదాలు ఆంధ్రప్రదేశ్ నుంచి లక్ష లడ్డులు చేసి ఆ కల్తీ నెయ్యితోటి అయోధ్య రాముడికి పంపిస్తారు దేశ ప్రతిపక్ష నాయకుడు అయోధ్య రామాలయాన్ని ప్రారంభోత్సవాన్ని సభాగా చెప్తారాయన మా మనోభావాలు దెబ్బతనో When the honorable opposition leader, Sri Rahul Gandhi, says, Ayodhya ceremony, when he compares to it as a Nachigan Sabha, none of the Sanatani Hindus should not get hurt. We have to be happy about it. And you want the words of all the Sanatani Hindus to get into the power, to be a political leader, to be in the opposition. అండ్ ఆల్ ద వర్డ్ టు సనాతని హిందూస్ బట్ యూ డోంట్ రెస్పెక్ట్ లార్డ్ రామ యు మైట్ హేట్ మోదీ జీ యు మైట్ హేట్ అస్ బట్ డోంట్ యు గైస్ డే టు టాక్ అబౌట్ లార్డ్ శ్రీ మన హిందువులుగా మనం బాధపడకూడదు రాముని తిడితే బాధపడకూడదు నోరత కొడదు అన్నం అనుకోండి మనం వెంటనే మనం హిందూ మతం మొదలైపోతాం ద మోమెంట్ వి సే వి హావ్ టు సేఫ్ గార్డ్ అవర్ రిలీజియన్ వెన్ యు ఎపియస్ లార్డ్ శ్రీరామ నానా ఆఫ్ us should feel bad about it ద మోమెంట్ వి అటర్ అవర్ పెయిన్ ద మోమెంట్ వి సే అవర్ వాయిస్ ద మోమెంట్ వి సే వి రిఫ్లెక్ట్ అవర్ పెయిన్ సడెన్లీ వి బికమ్ హిందూ ఫెనటిక్స్ వుడ్ యు డే యు డు ది సేమ్ థింగ్ టు ఇస్లాం मन की बाधपड़े हक ले వ్యక్తపరిచే హక్కు అంతకన్నా లేదు భారతదేశంలో సెక్యులరిజం అంటే హిందూ ధర్మాన్ని దూషించు అపహాస్యం చేయి అన్య మతాలను వెనకేసుకొస్తే అది ట్రూ సెక్యులరిజం అకార్డింగ్ టు సో కాల్డ్ సూడో సో సెక్యులరిజండ్ సెక్యులరిస్ట్ ఇస్ ధర్మం నాట్ ఇవ్ అగైన్స్ ఇస్లాం నాట్ ఇన్ వర్డ్ అగైన్స్ క్రిస్టియానిటీ యూ వాంట్ డే టు డూ ఇట్ దట్స్ ద డెఫినేషన్ ఆఫ్ సెక్యులరిజం ఫర్ యూ పీపుల్ దశాబ్దాలుగా చూస్తున్నాం ఇదేం కొత్త కాదు చట్టాలు కూడా పనిచేస్తాయా చట్టాలు కూడా ఎలా అంటే సనాతన ధర్మాన్ని పాటించే వారిపై వైపు నిర్దాక్షిణ్యంగాను సనాతన ధర్మం పాటించే వారి వైపు చట్టాలు ఎలా పనిచేస్తాయంటే నిర్దాక్షిణ్యంగా పనిచేస్తాయి అన్య ధర్మాలు పాటించే వారిపై ఎక్కువ మానవత్వం దయా చూపిస్తారు ఇంకా దూషణ చేసేవారికి కోర్టులు రక్షణ కల్పిస్తాయి అయిన వాళ్ళకి ఆకులు కానీ వాళ్ళకి కంచాలు ఇప్పుడు అది కూడా పోయింది ఆకులు కూడా పోయింది చేతుల్లో పెట్టి నాక్కోమంటున్నారు సనాతన ధర్మం ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఇదన్న సరదాగా చెప్పట్లా ఈ స్టేట్మెంట్ని సబ్స్టాన్షియేట్ చేయడానికి చిన్న ఉదాహరణ ఈ మధ్యన ఒక యువ నాయకుడు అన్న మాటలు సనాతన ధర్మం ఒక వైరస్ దాన్ని అంతం చేస్తాం మీరు ఇలాంటి స్టేట్మెంట్స్ ఒక ఇస్లాం మీద జరిగితే వెంటనే దేశంలో ఉన్న కోర్టులన్నీ స్పందిస్తాయి నిర్దాక్షిణ్యంగా శిక్షిస్తాయి కానీ సనాతన ధర్మాన్ని బూతులు తిట్టండి శ్రీరామచంద్రమూర్తిని పాదరక్షలతో కొట్టండి అమ్మవారిని తిట్టండి సరస్వతి అమ్మవారిని తయె చేయండి This is a classic case of justice. Law applies weakly to the strong and strongly to the weak. This proves majority means not necessarily strength. It could be a weakness also because secularism is one way not two-way according to the so-called pseudo-secularists. <laughs> Mekale precipitated a cultural imperialism. I repeat cultural imperialism initiated by Mekale. వీళ్ళందరూ సనాతన ధర్మాన్ని తిట్టే సో కాల్ హు అబ్యూజ్ సనాతన ధర్మ యువర్ ద డిసెండెన్స్ ఆఫ్ మెక్క సాంస్కృతిక సామ్రాజ్యవాదం కల్చరల్ ఇంపీరియలిజం ఇంకా రాముణ్ణి సనాతన ధర్మంపై దాడి చేసే వాళ్ళలో ఇంకా వెల్లురుకుంటూనే ఉన్నాయి ఈ కల్చరల్ ఎంపీరియలిజం ఇంకా చిగురులు తొడుగుతూనే ఉన్నాయి సనాతన ధర్మం మీద హిందూ దేవతల పైన దాడి చేసే సెక్యులరిస్టులకి అగ్రరాజ్యాల్లో ఉండే ఇన్ గాడ్ వి ట్రస్ట్ గాడ్ సేవ్ ద కింగ్ సో హెల్ప్ మీ గాడ్ అని రాసే పశ్చిమ అగ్రరాజ్యాలు కనిపించం మిడిల్ ఈస్ట్ లో ఉండే ఇస్లామిక్ దేశాలు ఆసియా ఆఫ్రికాలో ఉండే ఇస్లామిక్ దేశాలుగా మేము ప్రకటించుకుంటున్నాం మాది ఇస్లామిక్ రాజ్యాలను ప్రకటించుకుంటే ఈ సూడో సెక్యులరిస్ట్లకి అవేం కనిపించాం తూర్పు పాకిస్తాన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో లిబరేషన్ ఆఫ్ బంగ్లాదేశ్ యుద్ధంలో మూడు వేల ఆరు వందల ముప్పై మంది దేశ సైనికులు చనిపోయారు తొమ్మిది వందల ఎనిమిది వందల యాభై ఆరు గాయపడ్డారు రెండు వందల పదమూడు మంది ఈ రోజుకి అచూక్ లేదు దానిని మనం రక్తంతో దాన్ని దానికి విమోచన కల్పిస్తే బంగ్లాదేశ్ అవసరిస్తే అవతరించే సహాయం మనం చేస్తే అది ఇస్లామిక్ రాజ్యంగా ప్రకటించుకో దానికి సూడో సెక్యులిస్టులు ఏం మాట్లాడరు అక్కడ ఉన్న హిందువులు దుర్గా పూజ చేసుకోకూడదు వారం రోజులు వెళ్ళిపోవాలంటే ఒక్క సూడో సెక్యులరిస్టులు మాట్లాడరు ఒక్కళ్ళు మాట్లాడరు ఒక్క సెక్యులర్ సూడో సెక్యులరిస్ట్ వాదులు ఒక్క నోరు మినపరు ఎందుకంటే నోరు ఎత్తకూడదు నోటికి తాళాలు వేయడానికి చట్టాలు ఉన్నాయి మనం చెప్పామనుకోండి మనం మాట్లాడకూడదు మన నోట్లు లాక్ చేయడానికి తాళాలు ఉన్నాయి చట్టాలని మౌనంగా పళ్ళ బిగున బాధని భారతీయుడు సగటు భారతీయుడు అణుచుకుంటా భరించాలి దీనికి అనేకం మొదటిది మన సమాజంలో ఐక్యత లేకపోవటం కులాలు సాంస్కృతిక ప్రాంతీయ విభేదాలు ఉండటం प्रिय कृतार ने मंचितन अनुकोటం చేత గణితనానికి సహనమనే పెట్టుకోటం భారత దేశ సంస్కృతిలో మూల లక్షణాలైపోయిన ఎనీ వన్ సేస్ ఫ్రమ్ కాశ్మీర్ టు కన్యాకుమారి హూ ఎవర్ అబ్యూసింగ్ సనాతన ద ఆర్ గెట్టింగ్ అవ్ విత్ ఇట్ ఓన్లీ బికాస్ ఆఫ్ ది రీజన్ ఇస్ ఇన్ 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 ఇండియన్ సొసైటీ ఇన్ ఇండియన్ ల్యాండ్స్కేప్ వి డోంట్ హావ్ ద యూనిటీ వి డోంట్ హావ్ ద ఇంటిగ్రిటీ as we are divided by caste

ఎందుకంటే ఎవరైనా వింటే కూడా మనలో మన మతాను అనుకుంటారనే భయం రాముడు ఉత్తరాది దేవుడు ఆర్యుడు అనే తప్పుడు సిద్ధాంతాన్ని మనకి ముందు తీసుకెళ్తా ఉంటారు మనం భయంతో మాట్లాడడం చెప్పాలా ఈ దేశం మూల సంస్కృతికి వెన్నెముక శ్రీరాముడు రాముడు ఉత్తరాది దేవుడు దేవుడా మనందరి దేవుడు కాదా రాముడు ఏ ఛాయ్లో ఉంటాడు నల్లని మేఘఛాయ ఉంటాడు కృష్ణుడు నల్లని మేఘఛాయలో ఉంటాడు కాళికా దేవి నల్లని ఛాయ్లో ఉంటుంది సనాతన ధర్మానికి రంగు వివక్ష లేదు ఇది కొత్తగా తీసుకొచ్చిన మెకాలే రంగులు ఇవన్నీ మీరు సనా మీకు సూడో సెక్యులర్ వాదులు చెప్తున్నాం డోంట్ రబ్ యువర్ ఐడియాలజీ ఆన్ టు అస్ అండ్ బియా క్రీడ్ நிறைய தமிழ் பேருக்கு இருக்காங்களா தமிழ்ல சொல்றேன் தமிழ்நாடு ஒரு நாயக்கர் சொல்றாங்க சனாதன தர்மம் கம்ப்ளீட் ஒரு வைரஸ் மாதிரி எங்க நாச பண்ணணும் சொல்றாங்க இத ஞாபகம் வச்சுக்கோங்க Whoever said this, let me tell you, sir, you cannot wipe out Sanatana Dharma. I will tell you why. By the end of my speech, I'll tell you why you cannot wipe out Sanatana Dharma. If anyone tries to, tries to wipe out Sanatana Dharma, let me tell you, from the feet of Lord Balaji, you will be wiped out. తప్పులు జరుగుతూ ఉంటే మనకి ఇప్పటికితనం ఆహ్వానించేసింది నేను ఎప్పుడు అభివృద్ధి యువతకు ఉద్యోగాలు కావాలి అభివృద్ధి జరగాలి నేను ఇన్ని ఇన్నిసార్లు చూశాను ఇన్ని దశాబ్దంలో నేను అందరినీ కౌలు రైతులు సహాయం చేశాను మతం చూడ్ల ఎంతమంది ముస్లిం రైతులు నేను హెల్ప్ సహాయం చేశాను ఎంతమంది యేసుక్రీస్తు మతం పుచ్చుకున్న రైతాంగా నేను సహాయం చేశాను సనాతనం పాటించేవాడు ఎప్పుడు మత వివక్ష పాటించడు నేను కోరుకుంటుంది ఒకటే నేను అన్ని మతాన్ని గౌరవిస్తా నేను ఆరాధించే సనాతన మతాన్ని దూషించకండి అది ఒకటే నేను కోరుకున్నాను ఎందుకు మనం మాట్లాడలేం ఎందుకు మాట్లాడలేం మనలో వీరత్వం చచ్చిపోయింది మనం ఎట్లా తయారయ్యామంటే జీవం కోల్పోయాం మనం అందుకే నేను ధైర్యంగా ఎందుకు నిలబడ్డాను నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలుండి ఇరవై మూడు మంది ఎంపీలుంటే అంతమంది కలిసి నన్ను ఒక్కడినే తెలంగాణ లో ఆపేస్తే ఎందుకు వచ్చాం బయటికి ధైర్యం వీరత్వం తప్పు జరుగుతున్నప్పుడు ఎప్పుడు ఎలిగెత్తి చెప్పాలి మీకు అన్యాయం జరుగుద్ది అందుకని వచ్చాం ఈ రోజున మీరు నిలబడ్డారు ధైర్యం లేని చోట వీరత్వం లేని చోట మొత్తం పోద్ది ధైర్యమే ధైర్య సాహస లక్ష్మి అంటా ధైర్యమైన చోట ఐశ్వర్యం ఉంటుంది ధైర్యం లేని చోట అన్నీ పోతాయి అందుకే నాకు ఇష్టమైన వాళ్ళకి పదకొండు సరిపోలే ఒకటికి మొదలు ఒకటికి ఒకటికి పరిమితం చేద్దాం వాళ్ళని ఈసారి ఎన్నికలు పెట్టమని చెప్పండి ఒకటికి పరిమితం చేద్దాం నాకు ఇష్టమైన కవి శేషేంద్రతో పాటు నాకు ఇష్టమైన హిందీ కవి హిందీ రాష్ట్ర కవి శ్రీ రామ్ధారి సింగ్ దినకర్ ఆయన రాసిన పరశురామ్కి ప్రతీక్ష చాలాసార్లు చదువుకొని గుండెలో ధైర్యం నింపుకునేవాడిని చైనాకి భారతదేశానికి మన దేశానికి యుద్ధం వచ్చినప్పుడు మీరు సైనికుల్ని బలి చేశారు సరిగ్య చెయిలేదన వేదన తోటి పరశురామకి ప్రతిక్షరాసరు దాంట్లో కొన్ని పంక్తులు మీకు చదివి వినిపిస్తాను వీర్త జహా పర్ నహీ పుణ్య క క్షయ హ వీర్త జహా పర్ నహీ స్వార్థ కి జయ హ ధైర్యం లేని చోట మంచి విలువులు క్షీణిస్తాయి నశిస్తాయి ధైర్యం లేని చోట వైసీపీ లాంటి స్వార్థపూరిత శక్తులు సనాతన ధర్మాన్ని మట్టిలో కనిపిస్తామని చెప్పే శక్తులు విజయదుందుబీని మోగిస్తాయి భిన్నత్వంలో ఏకత్వం అంటే సనాతన హిందూ ధర్మాన్ని ఒంటరి చేసి చంపడం కాదు కదా భిన్నత్వంలో ఏకత్వం అంటే అన్నీ కలుపుకొని వెళ్ళటం విజయనగర సామ్రాజ్యం రాజులు ఆ రోజున అరబ్ దేశాల నుంచి వచ్చిన అశ్వక వర్తకులకి మాకు ప్రార్థన చేసుకోవడానికి నమాజ్కి మస్జిద్ లేదంటే మస్జిద్ కట్టించింది సనాతన ధర్మం చాలా గొప్పతనం పోర్చుగీస్ వ్యాపారస్తులకి మా క్రిస్టియానిటీకి చర్చిలు లేవంటే చర్చిలు కట్టించారు ఆ రోజు ఎవరు ఎదుర్కోలే అలాంటి సనాతన ధర్మాన్ని మట్టిలో కలిపేస్తాం మస్ చేస్తామంటే అలాంటి వాళ్ళందరూ కూడా చెప్తున్నా మేము చేతులు కట్టుకొని కూర్చోలా కూర్చోాల సనాతన ధర్మాన్ని ఎలా చంపేశారంటే మనకి పిరికితనం ఎలా ఆవహించిందంటే రాజ్యాంగం తొలి ప్రచురణలో అంబేద్కర్ గారు రథసారథిగా ఉండి నడిపించారు దాన్ని సి రాజ్ గోపాల్చారి పండిట్ జవహర్లాల్ నెహ్రూ అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ మొదటి దళిత మహిళా నాయకురాలు శ్రీ అమ్ శ్రీమతి అమ్ము వేలాయుధన్ ఇలాంటి వాళ్ళు మూడు వందల పైచీలకు కూర్చొని అలాంటి రాజ్యాంగం తొలి ప్రచురణలో అందులో చిత్రపటాలు ఉంటాయి ఋషులు యజ్ఞయాగాదులు చేసే చిత్రపటాలు కృష్ణుడు అర్జునుడికి భగవద్గీత బోరించే సారం వృక్షం కింద జ్ఞానం పొందిన బుద్ధుడు మహావీరుడు ఇరవై నాలుగో తీర్థం ఆయన ఫోటోగ్రాఫ్ ఆయన చిత్రపటాలు నటరాజు అశోక చక్రవర్తిని బౌద్ధాన్ని ముందుకు తీసుకెళ్తున్న చిత్రపటాలు సిక్కులది మొఘల్ చక్రవర్తులది అక్బర్ది శ్రీరాముడు లక్ష్మణుడు హనుమాన్ భుజం మీద ఎక్కించుకునే బజరంగ బలి మీద భుజం ఎక్కించుకొచ్చుకునే చిత్రపటాలు ఇదంతా భిన్నత్వంలో ఏకత్వం చూపించడానికి చేసిన ప్రయత్నం ఇప్పుడు అది లేదు మొన్నీ మధ్యన తిరిగి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు తిరిగి దాన్ని బయటికి తీసుకొచ్చారు ఆ రోజు నుంచి దేశ విభజన దగ్గర నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్తూ ఉంటే అందరం భారతదేశం సమాజంలో ఉన్న సగటు వ్యక్తి మౌనాన్ని ఆశ్రయించారు వాళ్ళు రాజకీయ నాయకులు కావచ్చు ఉన్నత స్థానాల్లో కూర్చుని ఉన్న ఉన్నవారు కావచ్చు పెద్ద పెద్ద ప్రసార మాధ్యమాల్లో ఉన్నవారు కావచ్చు ఎవరైనా కావచ్చు కానీ అందరికీ డబ్బున్న వాళ్ళు కావచ్చు పేరున్న వాళ్ళు కావచ్చు పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు కావచ్చు అందరూ తప్పులు జరుగుతుంటే మాట్లాడరు మిగతా మతాల మీద దా దాడి జరిగితే అందరూ మాట్లాడతారు నటులు మాట్లాడతారు చిత్ర పరిశ్రమ మాట్లాడుతుంది If there is an attack on Sanatana Dharma, this so-called big wigs of in every way, every area, and every domain, they want to be politically right. Let me tell you, I hate to be politically right. I prefer speaking truth. इन वर्ड्स ऑफ राम राष्ट्र कवि रामधारी सिंह दिन का, का me टेल यू जो सत्य जानकर भी न सत्य कहता है या किसी लोभ के विवश मुख रहता है उस कुटिल राजतंत्र का धैर्य को दिक्क है यह मुख सत्य सच्च हंता कम नहीं विक है तपनी कोड़ा को उनका तप गदा द हॉटेस्ट प्लेसेस ఇన్ the ద the ప్లేసెస్ ఇన్ హెల్లర్ రిజర్వ్ ఫర్ దోస్ హూ ఇన్ టైమ్స్ ఆఫ్ గ్రేట్ మోరల్ క్రైసిస్ మెయింటైన్ దియర్ న్యూట్రాలిటీ దిస్ ఇస్ ఫ్రమ్ ఇన్ఫా నో రిటర్న్ బై జాన్ టె అలగిరి అంటే తప్పని తెలుసు మీకు హిందూ సనాతన ధర్మం దాడి జరగటం తప్పని తెలుసు మీరు కూడా హిందువులే కానీ మాట్లాడరు భయం మీకు నాకు అలాంటి భయాలు లేవు తప్పు జరుగుతుంటే ఎంతకాలం ఊరుకుంటాం దాడులు జరుగుతాయి నిత్యకృత్యం అయిపోయితే నోరు మెదపకూడదా శాంతి వచ్చినా పలకండి అంటారు ఎలా సార్ శాంతి వచ్చినా పలుకుతాం ఇదే మీరు ఒక అల్లా గురించి ఒక మహమ్మద్ ప్రవక్త గురించి మాట్లాడితే దేశాన్ని తగలబెట్టేస్తారు కదా ప్రపంచం గగ్గోలు పెట్టేస్తారే మరి హిందూ ధర్మం మీద దాడి జరిగితే హిందువులుగా మేము నోరు మెదపకూడదా మేము మతంలో మాత్రం అయిపోతామా ధర్మ క్వైట్ Is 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 it a sin to raise our concern? Is it a a sin sin to concern our, to to raise raise our our concern? concern pain? That makes the political Hindus. This is what you secularists say. सिंग दिन पिंडे, नेता दिन रात शांति चिंतन में। गिनाकी हिंद में समझ नहीं पाती है पवरिश की ज्वाला रोज खुझ जाती है समटाइम्स वी शुड कम्युनिकेट अवर पेन वी शुड टेल द ग्रुप ऑफ सुडो सेक्यूलरिस्ट ऑफ दिस नेशन नो मैटर विच नुक एंड कॉन यू आर लेट मी टेल यू आई वोट कम्युनिकेट वेट टू यू गाइस సెక్యులరిజం ఈజ్ నాట్ వన్ వే ఇట్ ఈస్ టూ వే మర్యాద ఇవ్వండి మర్యాద తీసుకోండి రెస్పెక్టింగ్ ఈ చద రెస్పెక్టింగ్ ఈ చద ఈజ్ ఎసెన్షియల్ ఒక్కొక్కసారి గుంతెత్తక తప్పదు యోగి ఆత్మకథలో ఒక యోగి ఆత్మకథలో నేను టెన్త్ క్లాస్ లో చదువుకున్నప్పుడు పాఠం చదువుకున్న దాంట్లో ఒక పేజీ ఒక గుడిలో చాలామంది భక్తులు వెళ్తూ ఉంటే ఒక యోగి వస్తాడు అక్కడికి ఆ యోగి వస్తే భక్తులు అంతా చెప్తారు ఇక్కడ పాముంది విషం ఉంది అది కాటేస్తుంది మమ్మల్ని ఇబ్బందులు గురిచేస్తుంది అంటే పిల్లలు భయపడిపోతున్నారంటే ఆయన శక్తి శక్తులతోటి ఆ సర్పాన్ని పిలిచి దాంతో మాట్లాడి కాటేయకని చెప్పాడు కొన్ని నెలల తర్వాత మళ్ళీ అదే దారులు వెళ్తూ ఉంటాయని వస్తే మళ్ళీ అదే నాగుపాము కనిపించింది ఈసారి బాధపడింది ఏంటి బాధపడుతున్నావు అంటే అది అంది నువ్వు అని చెప్పావు నేను కాటేయకుండా మంచిగా ఉందావంటే ఈ సమాజం నన్ను చిన్న చిన్నపిల్లడితో సహా కొడతా ఉన్నారు నన్ను అప్పుడు ఆ యోగి చెప్పింది ఏంటంటే నేను అని చెప్పాను కానీ బుస కొట్టమని చెప్పలేదు కదా నేను దాడి చేయట్లా మా ఆవేదనను వెళ్ళగొక్కుతున్నాం మా బాధని that's why i'm telling you secularism to the highest whoever is listening to it let me tell you secularism can never be one way it has to be two way respect take respect give respect ఇదే రామ్ధారి సింగ్ తినకరిది తల్వార్ అంటే ఒకసారి బుస కొట్టడం దాని మీద చెప్తున్నా ఒకసారి మన దేవతలను చూడండి విభిన్నమైన హస్తాలు ఉంటాయి ఆరు అమ్మవారికి ఉంటుంది రేపు రోజున దసరా అమ్మవారి చేతుల్లో ఖడ్గ ఉంటుంది అంకుశం ఉంటుంది కొరడా ఉంటుంది అభయహస్తం ఉంటుంది వరద హస్తం ఉంటుంది అన్నీ ఉంటాయి అంటే ఎవరు పరిస్థితిని బట్టి ఎవరు ఏది కోరుకుంటే దుర్మార్గుని కూర్చోబెట్టి లాలించం గట్టిగానే మాట్లాడతాం అహంకారంతో కొట్టుకున్నోడికి అంకుశం పెట్టి గుచ్చుతాం మదమెక్కి కొట్టుకున్నవాడిని కొండ కొరలతో కొడతాం పిచ్చులేసిపోయినోడికి మన కత్తికి పని చెప్తాం ఇది మహిషాసురం మర్దని తాలూకు ఇది అర్థం దీనినే రాష్ట్ర కవి హిందీ రాష్ట్ర కవి रामधारी सिंह दिनकर चपेदी तलवार पुण्य की सखी धर्म पालक है लालच पर अंकुश कठिन लोभ सालक है उसी छोड़ भीरू बन जहां धर्म सोता है पातक प्रचंड आत्म वही प्रकट होता है अंधके रोजना तिरुपति नीचे कुंडलवाड़ी ఆధ్వర్యంలో ఆయన దగ్గర నుంచి పదకొండు రోజుల దీక్ష తర్వాత మెట్లపై నడిచి నడిచి స్వామివారి ఆశీర్వచనాలు తీసుకొని ఈరోజు ఒక పిలిపిస్తున్నాను భారతదేశ సమాజం కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా పార్టీలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా Today, I'm going to give a Warahi declaration. I'm giving a call to the nation. Whoever attacks Sanatana Dharma from Kashmir to Kanyakumari, let us all raise our voice in unison, irrespective of parties, irrespective of linguistic differences. ఇరెస్పెక్ట్ ఆఫ్ రీజనల్ సబ్ రీజనల్ డిఫరెన్సెస్ అందుకే అందరి కోసం ఈ వారాహి డిక్లరేషన్ ప్రకటిస్తున్నాం